ఇది రథం ముగ్గు, బ్రహ్మముడి కోలం ముగ్గు. బ్రహ్మముడి కోలం అంటే ఎక్కడి నుండి ముగ్గు స్టార్ట్ చేస్తామో అక్కడే ఎండ్ అవుతుంది. పైనుంచి స్టార్ట్ చేసినా మధ్యలో నుంచి స్టార్ట్ చేసినా అక్కడే ఎండింగ్ పాయింట్ అక్కడే ఉంటుంది. ఇక్కడ సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి సూర్య భగవానుని లోటస్ పైన ముగ్గు వేసిన, రథం పైన ఓంకారంతో ఉన్న కాషాయ జెండా, మన భారతీయ జాతీయ జెండా మధ్యలో, కింద నారాయణమూర్తి తిరునామం, దాని కింద ఆంధ్రప్రదేశ్ అమెరికా అసోసియేషన్ మూడు ఏలు వేశాను.